Hi friends, welcome back to Target Khaki YouTube channel. This is Jyothi. First time ఈ వీడియో చూస్తున్న అభ్యర్థులు అయితే మన టార్గెట్ కాకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఈ సెషన్లో మనము బయాలజీకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. అందులోన మనం పర్టికులర్గా ఏ టాపిక్ అంటే అస్థిపంజర వ్యవస్థ, స్కెలిటల్ సిస్టమ్ గురించి మనము దానికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకే, మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మానవుని శరీరంలో అత్యధికంగా ఉండే ప్రోటీన్ ఏది అని చెప్పేసి అడుగుతున్నాడు. ఓకే, దానికి ఆప్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఆస్టిన్, సెకండ్ ఆప్షన్ వచ్చేసి కొలాజన్, అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఎరిథ్రోపాయిటిన్, అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి సైనోవియల్ ద్రవం. ఓకే, ఇది క్వశ్చన్. సో దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కనుక చూస్తే మన మానవుని శరీరంలో వివిధ అవయవాల్లో ఉన్నటువంటి బోన్స్ని ఏమంటాము? అస్థిపంజరం అని చెప్పేసి అని అంటాం. ఓకే, మానవుని శరీరంలో వివిధ అవయవాల్లో ఉన్న మొత్తం ఎముకలన్నింటినీ కలిపి మనము అస్థిపంజరం అని చెప్పుకుంటాం. ఈ అస్థిపంజరం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఏంటి మరి అని అంటే ఫస్ట్ వన్ వచ్చేసి బాహ్య అస్థిపంజరం. ఓకే, బాహ్య అస్థిపంజరం. ఓకే, సెకండ్ వన్ ఏంటి అని అంటే అంతర అస్థిపంజరం. అయితే బాహ్య అస్థిపంజరానికి ఎగ్జాంపుల్గా ఏమని చెప్పొచ్చు అని అంటే మనకు నత్తలు, ఆల్చిప్పలు ఇవి ఉంటాయి కదా, వీటిని తర్వాత చేప పైన పొట్టు, చేప పొలుసులు అంటాం కదా, చేప పొలుసులు, తర్వాత సకశేరుకాల యొక్క గోర్లు, వెంట్రుకలు, వీటిని ఏమంటారు అంటే అస్థిపంజరానికి ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. అయితే మరి అంతర అస్థిపంజరం అని అంటే ఏంటి అని అంటే ఈ అంతర అస్థిపంజరం అనేది మానవుల్లో, జంతువుల్లో ఉంటాయి. ఓకే, ఈ అంతర అస్థిపంజరం అనేది ముఖ్యంగా రెండు రకాలైనటువంటి ఎముకలను కలిగి ఉంటుంది. అవి ఏంటి అని అంటే మనకు ఫస్ట్ వన్ వచ్చేసి మృదుల అస్థి అండ్ సెకండ్ వన్ వచ్చేసి అస్థి. ఈ రెండు రకాల ఎముకలు అనేవి అంతర అస్థి పంజరంలో ఉంటాయి. ఓకే, ఈ మృదులాస్థి ఎముకనే ఏమంటారు అంటే, అస్థి అంటే ఏంటి? గట్టిగా దృఢంగా ఉన్నటువంటి ఎముకను అస్థి అని అంటారు. ఈ మృదులాస్థి ఏంటి అని అంటే ఈ ఎముకలు అనేవి మెత్తగా ఎటుపడితే అటు వంగుతూ ఉంటాయండి. అంటే చెవిలో కానివ్వండి, ముక్కులో ఉన్నటువంటి ఎముకలు అనేవి ఈ మృదులాస్థితోటి ఏర్పడతాయి. ఓకే, అయితే ఈ మృదులాస్థిలో ఉండేటువంటి కణాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ కణాలను కలిగి ఉంటాయంటే కాండ్రోసైట్స్ అనే కణాలను కలిగి ఉంటాయి. ఈ కాండ్రోసైట్స్ అనే కణాలన్నీ కూడా కొలాజన్ అనే ప్రోటీన్ తోటి ఏర్పడతాయి. ఓకే, ప్రోటీన్ను కలిగి ఉంటాయి. ఓకే, ఈ కాండ్రోసైట్స్, ఈ మృదులాస్థి కణాలు, మృదులాస్థిలో ఉన్నటువంటి కణాలు ఏంటి? మనము కాండ్రోసైట్స్ అనే కణాలు ఉంటాయి. ఓకే, కాండ్రోసైట్స్ అనే కణాలు ఉంటాయి. ఈ కాండ్రోసైట్స్ కణాలు అనేవి దేన్ని కలిగి ఉంటాయి అని అంటే కొలాజన్ అనే ప్రోటీన్ను కలిగి ఉంటాయి. కొలాజన్ అనే ప్రోటీన్. ఈ కొలాజన్ అనే ప్రోటీన్ యొక్క స్పెషాలిటీ అంటే దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే దీనికి సాగే గుణం అనేది ఉంటుంది. ఈ సాగే గుణం వల్ల ఈజీగా చలనానికి సహాయపడడం జరుగుతుంది. అలా మానవుని శరీరంలో అత్యధికంగా ఉన్న ప్రోటీన్ ఏంటి అని అంటే ఏమని చెప్తారు అని అంటే కొలాజన్ అని చెప్పేసి చెప్తారు. ఓకే, ఓకే, ఇక్కడ మనకు ఆన్సర్ ఏముందండి? కొలాజన్ అనేది మానవ శరీరంలో అత్యధికంగా ఉన్నటువంటి ప్రోటీన్. ఓకే, మరి మానవ శరీరంలో అత్యధికంగా ఉన్నటువంటి మూలకం ఏంటి అని అడిగితే, ఓకే, మరి మూలకం ఏంటి అని అంటే ఒకవేళ ప్రోటీన్ కాకుండా మూలకం ఏంటి, మానవ శరీరంలో అత్యధికంగా ఉన్నటువంటి మూలకం ఏంటి అని అంటే కాల్షియం అండి. ఈ కాల్షియం అనేది ఎముకకు గట్టితనాన్ని ఇస్తుంది. ఓకే, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం ఈ అస్థి అంటే ఏంటి, గట్టిగా దృఢంగా ఉన్న ఎముకని ఏమంటారు అంటే అస్థి అని అంటారు. ఓకే, అయితే ఇప్పుడు ఇక్కడ మనము ఆన్సర్ ఏమని చెప్పుకున్నాము, కొలాజన్ అని చెప్పేసి చెప్పుకున్నాము. ఈ ఆస్టిన్ అనేది ఏంటి అని అంటే ఎముకలో ఉన్నటువంటి ప్రోటీన్ని ఏమంటారు అని అంటే ఆస్టిన్ అని అంటారు. ఓకే, ఆస్టిన్ అంటే ఏంటండి, ఎముకలో ఉన్న ప్రోటీనే ostin. Okay, and third option కనుక చూస్తే ఒకసారి ఎరిథ్రోపాయిటిన్. ఈ ఎరిథ్రోపాయిటిన్ అనేది ఏంటి అని అంటే ఎముక ఏదైతే ఉంటుందో ఆ ఎముక మధ్యలో అస్థి మజ్జ అనేది ఉంటుంది. ఓకే, ఈ అస్థి మధ్యలోనే మనకు ఎరిథ్రోపాయిటిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ ఆస్టిన్ కానివ్వండి, కొలాజన్ కానివ్వండి, ఎరిథ్రోపాయిటిన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రోటీన్. ఓకేనా? అయితే ఈ ఎరిథ్రోపాయిటిన్ అనేది అస్థి మధ్యలో ఉంటుంది. ఇది ఏం చేస్తుంది అని అంటే రక్త కణాలను, ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడానికి ఎరిథ్రోపాయిటిన్ అనే ప్రోటీన్ అనేది తోడ్పడుతుంది. ఓకేనా అండి? ఈ అస్థి మజ్జ ఏదైతే ఉంటుందో మళ్ళీ ఈ అస్థి మజ్జ అనేది కూడా మనకు మూడు రకాలు ఉంటుంది అస్థి మజ్జ. ఓకే, అవేంటి అని అంటే ఎరుపు అస్థి మజ్జ అంటే బోన్ మ్యారో అంటారు. ఓకే, అండ్ సెకండ్ వన్ వచ్చేసి తెలుపు అస్థి మజ్జ. ఓకే, థర్డ్ వన్ వచ్చేసి పసుపు అస్థి మజ్జ. ఈ ఎరుపు అస్థి మజ్జలో ఏమవుతుంది అని అంటే ఎర్ర రక్త కణాలు అనేవి అధికంగా ఉత్పత్తి కావడం జరుగుతుంది. ఓకే, అయితే ఈ తెలుపు అస్థి మజ్జ అనేది మధ్య వయస్సులో ఉన్నప్పుడు ఏర్పడడం జరుగుతుంది ఈ తెలుపు అస్థి మజ్జ అనేది. తర్వాత పసుపు అస్థి మజ్జ అనేది వృద్ధాప్యంలో ఏర్పడుతుందండి. అండ్ అలాగే కాకుండా ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే పక్షుల్లో ఉన్నటువంటి ఎముకల్లో అస్థి మజ్జ అనేది ఉండదు. ఓకే, వాటిల్లో గాలి మాత్రమే ఉంటుంది, ఎముకల మధ్యలో అస్థి మజ్జ ఉండదు. ఓకే, గాలి మాత్రమే ఉంటుంది. వీటిని ఏమంటారు అంటే వాతులాస్తులు అని అంటారు. ఓకే, పక్షుల్లో గాలి మాత్రమే ఉంటుంది కదా, వాటిని వాతులాస్తులు అని అంటారు. ఓకే, వాతులాస్తులు అని అంటారు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మరి ఇక్కడ ఇంకొక ఆప్షన్ అని అన్నాడు, సైనోవియల్ ద్రవం. ఈ సైనోవియల్ ద్రవం అంటే ఏంటి అంటే ఎముకలు కదలడానికి వీలుగా మన కీళ్ళు అనేవి ఉంటాయి. సో ఈ కీళ్ళ మధ్యలోనే మనకు సైనోవియల్ ద్రవం అనేది ఉంటుంది. ఈ సైనోవియల్ ద్రవం వల్లనే కీళ్ళు కదలడానికి సహాయపడతాయి అన్నమాట. ఓకే, ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. మనకి ఇక్కడ ఆన్సర్ ఏంటి, అత్యధికంగా ఉండే ప్రోటీన్ ఏంటి, కొలాజన్. అత్యధికంగా ఉన్నటువంటి మూలకం ఏంటి, కాల్షియం. ఓకే, ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. మనం నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూస్తే మానవుని శరీరంలో గల మొత్తం ఎముకల సంఖ్య ఎంత అని చెప్పేసి అడుగుతున్నాడు. ఓకే, మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి 206, సెకండ్ ఆప్షన్ వచ్చేసి 230, థర్డ్ ఆప్షన్ వచ్చేసి 300 అండ్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి 310. ఓకే, సో మరి మానవుని శరీరంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య ఎంత అని అంటే మానవుని శరీరంలో మొత్తం 206 ఎముకలు అనేవి ఉన్నాయి. ఓకే, ఈ 206లో మనకు పుర్రెలో ఎన్ని ఎముకలు ఉంటాయి అని అంటే 29 ఎముకలు ఉంటాయి. ఓకే, పుర్రెలో 29 ఎముకలు ఉంటాయి. తర్వాత పక్కటెముకలు ఉంటాయి కదా, ఈ పక్కటెముకలు మొత్తం 12 జతలు ఉంటాయి లేదా 24 ఎముకలు ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకే, మనకు ఏది వెన్నుపూస ఉంటుంది కదా, వెన్నుపూసలో ఎన్ని ఎముకలు ఉంటాయి అని అంటే 26 ఎముకలు ఉంటాయండి. ఓకే, రొమ్ము ఎముక ఎన్ని ఉంటాయి అని అంటే ఒకటి ఉంటుందండి. రొమ్ము ఎముక ఒకటి, ఒక రొమ్ము ఎముక అనేది ఉంటుంది. తర్వాత భుజపు ఎముకలు ఏవైతే ఉన్నాయో 2 జతలు లేదా 4 ఎముకలు ఉండడం జరుగుతుంది. అలాగే ఒక చేతిలో మనకు 30 ఎముకలు అనేవి ఉంటాయి. అలా రెండు చేతుల్లో అంటే చేతుల్లో ఉన్న మొత్తం, రెండు చేతుల్లో ఉన్న మొత్తం ఎముకలు ఎన్ని అని అంటే మనకు 60 అండి, 60 ఎముకలు ఉంటాయి. చేతుల్లో ఉన్న ఎముకలు ఎన్ని? మొత్తం 60 ఎముకలు అనేవి ఉంటాయి. అలాగే ఒక్క కాలులో మనకు 30 ఎముకలు అనేవి ఉంటాయి. రెండు కాళ్ళల్లో కలిపి మొత్తం 60 ఎముకలు అనేవి ఉంటాయి. ఓకే, కాళ్ళల్లో ఉన్న ఎముకలు ఏంటండి? 60 ఎముకలు అనేవి ఉంటాయి. ఈ టేబుల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఎన్ని ఎముకలు అని అంటే మనం ఏమని చెప్పాలి? 206. ఓకే, 206 ఎముకలు అనేవి ఉంటాయి. మరి చిన్న పిల్లల్లో ఎన్ని ఎముకలు ఉంటాయి అని అంటే సుమారుగా 300 ఎముకలు అనేవి ఉండడం జరుగుతుంది. ఎక్కడ, ఎవరిలో? చిన్న పిల్లల్లో. ఓకే, చిన్న పిల్లల్లో ఉన్న ఎముకలు ఎన్ని అని అంటే మనకు 300 ఎముకలు ఉంటాయి. ఈ 230 అనేది మానవ శరీరంలో ఉన్నటువంటి కీళ్ళ సంఖ్య అండి. కీళ్ళ సంఖ్య ఎంత అంటే మనకు 230 కీళ్ళు అనేవి మానవ శరీరంలో ఉంటాయి. ఓకే, ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఇక్కడ ఏంటి మనకు ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 1 206 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. ఓకే, సో మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే థర్డ్ క్వశ్చన్, ఉరి వేసినప్పుడు విచ్చిత్తి చెందే ఎముక ఏది అని చెప్పేసి అడుగుతున్నాడు. ఓకే, మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి హయాయిడ్ ఎముక, సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఫీమర్ ఎముక, థర్డ్ ఆప్షన్ వచ్చేసి స్టెపిస్ ఎముక, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి భుజపుట ఎముక. మానవుని శరీరంలో అతి పొడవైన పెద్ద ఎముక ఏది అని అంటే ఏమని చెప్పుకుంటాము? ఫీమర్ ఎముక అని చెప్తారు. ఫీమర్ ఎముకను ఏమంటారు అంటే తొడ ఎముక అని అంటారు. ఓకే, తొడ ఎముక. మరి అతి చిన్న ఎముక అంటే ఏమని చెప్తారు? స్టెపిస్ ఎముక. ఇది చెవి లోపల ఉంటుంది, దీన్నే కర్ణాంతరాస్థి అని చెప్పేసి అని అంటారు. కర్ణాంతరాస్థి ఎముక, అతి చిన్న ఎముక, అతి పెద్ద ఎముక. ఓకే, అతి చిన్న ఎముక, అతి పెద్ద ఎముక. భుజపు ఎముకలు అనగానే మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, భుజపు ఎముకలు మనకు 2 జతలు లేదా 4 ఎముకలు ఉంటాయి అని చెప్పేసి చెప్పుకున్నాం. అలాగే పుర్రెలో అతి గట్టి ఎముక ఏంటి అని అంటే కింది దవడ అండి. ఓకే, కింది దవడ. అలాగే తలలో కదిలే ఎముక ఏంటి అని అన్నా కూడా మనకు కింది ఎముక అని చెప్పేసి చెప్పాలి. అలాగే నాలుక కింద వైపుగా మనకు హయాయిడ్ అనే ఎముక ఉంటుంది. ఓకే, ఈ హయాయిడ్ అనే ఎముక ఎక్కడ ఉంటుంది అంటే నాలుక కింద భాగంలో ఉంటుంది. ఈ ఎముకనే ఉరేసినప్పుడు విచ్చిత్తి చెందుతుంది అనమాట. ఖైదీలకు శిక్ష వేసినప్పుడు ఉరేసిన తర్వాత విచ్చిత్తి చెందే ఎముక ఏంటి అని అంటే హయాయిడ్ ఎముక. ఓకే, ఇది గుర్రపు నాడ ఆకారంలో ఉంటుందండి.
గుర్రపు నాడ ఆకారంలో ఈ ఏది హయాయిడ్ బోన్ అనేది ఉంటుంది. ఓకే, ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూస్తే భరతనాట్యం కూచిపూడి నాట్యకారులు ఎక్కువగా ఉపయోగించే కీలు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాడు. ఓకే, మన ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి బంతి గిన్నె కీలు, సెకండ్ ఆప్షన్ జీను కీలు, థర్డ్ ఆప్షన్ వచ్చేసి మడత బందు కీలు, అండ్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి బొంగరపు కీలు. ఓకే, అయితే మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం మానవుని శరీరం ఎముకలు కదలడానికి వీలుగా మనకేంటి, ఎముకలు కదలడానికి వీలుగా మనకు కీళ్ళు ఉంటాయి. ఈ కీళ్ళలోనే మనకు సైనోవియల్ ద్రవం అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్పుకున్నాము. ఈ సైనోవియల్ ద్రవము ప్లస్ ఈ కీళ్ళు అనేవి ఎన్ని ఉంటాయి, మొత్తం 230 కీళ్ళు అనేవి ఉంటాయి. ఈ కీళ్ళు అనేవి కూడా రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి కదిలే కీళ్ళు, ఒకటి కదలని కీళ్ళు. ఓకే, కీళ్ళు అనేవి ఎన్ని రకాలు ఉంటాయి మనకు? రెండు రకాలు ఉంటాయి. రెండు రకాలు, ఒకటి కదిలే కీళ్ళు, కదలని కీళ్ళు. ఈ కదలని కీళ్ళు ఏంటి అని అంటే పుర్రెలో ఉంటాయండి. పుర్రెలో ఉన్న ఎముకలు ఏవైతే ఉంటాయో ఆ ఎముకల్లో ఉన్న కీళ్ళు అనేవి కదలవు. కదలని కీళ్ళకి ఎగ్జాంపుల్ ఏంటంటే పుర్రెలో ఉన్న ఎముకలు. ఓకే, ఈ కదిలే కీళ్ళల్లో మళ్ళీ మనకు నాలుగు రకాలు ఉంటాయండి. అవేంటి అని అంటే మనకు బంతి గిన్నె కీలు, బంతి గిన్నె కీలు, సెకండ్ వచ్చేసి మడత బందు కీలు, మడత బందు కీలు, థర్డ్ వన్ వచ్చేసి మనకు బొంగరపు కీలు, బొంగరపు కీలు, ఫోర్త్ వన్ వచ్చేసి జారెడు కీలు, జారెడు కీలు. అయితే ఈ బంతి గిన్నె కీలు ఏదైతే ఉంటుందో ఇది గుండ్రంగా బంతిలాగా ఉంటుంది. అంటే గిన్నెలాగా ఉన్నటువంటి ఈ ఎముక లోపల అమరి ఉన్న కీళ్ళని ఏమంటారు అని అంటే బంతి గిన్నె కీళ్ళు అని అంటారు. ఓకే, అయితే మడత బందు కీలు, ఈ మడత బందు కీలు అనేది ఏంటి అని అంటే మోకాళ్ళు, మోచేతులు, తర్వాత చేతి వేళ్ళు, కాళ్ళ వేళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎముకను ఏమంటారంటే మడత బందు. అంటే ఈజీగా ఫోల్డ్ చేయడానికి ఇప్పుడు మనము లెగ్స్ని బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేస్తాం, అలాగే హ్యాండ్స్ని ఇలా మూవ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ ఉండే కీలు ఏంటి అని అంటే మడత బందు కీలు. అలాగే మనకు హ్యాండ్స్ దగ్గర కానీ లెగ్స్ ఫింగర్స్ దగ్గర కానివ్వండి దగ్గర ఉండే కీలుని ఏమంటారంటే మడత బందు కీలు అని అంటారు. ఓకే, ఈ అండ్ అభ్యర్థులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ వేళ్ళ మధ్యలో ఉన్నటువంటి వేలు దగ్గర ఉన్న కీలు అంటే మనం మడత బందు కీలు అని చెప్తాము. వేళ్ళ లోపల ఉన్నటువంటి కీలుని ఏమంటారు అని అంటే జీను కీలు అని అంటారు. ఓకే, ఈ వేలు లోపల కాలు వేలు కానివ్వండి, చేతి వేలు కానివ్వండి, ఈ వేళ్ళ లోపల ఉన్నటువంటి కీళ్ళను జీను కీలు అంటారు. ఓకే, ఎక్కువగా ఫాస్ట్ బౌలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా వాడే కీళ్ళు ఏ కీళ్ళను వినియోగిస్తారు అని అంటే బంతి గిన్నె కీలు అండ్ మడత బందు కీలు అనేది ఎక్కువగా వినియోగిస్తారు, వాడతారు. ఓకే, ఈ బొంగరపు కీలు అనేది ఎక్కడ ఉంటుంది అంటే మెడలో ఉంటుందండి. కూచిపూడి భరతనాట్యం చేసే డాన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసే కీలు ఏంటి అని అంటే ఈ బొంగరపు కీలు అండి. ఓకే, ఇది మనకు క్వశ్చన్ ఒకసారి చూద్దాం. భరతనాట్యం కూచిపూడి నాట్యకారులు ఎక్కువగా ఉపయోగించే కీలు ఏంటి అని అంటే మనకి ఇంతకుముందే చెప్పుకున్నాం ఏంటంటే మనకు బొంగరపు కీలు. ఇది బంతి గిన్నె కీలు గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. జీను కీలు అనేది వేలు, కాలి మరియు చేతి వేళ్ళ మధ్యలో ఉండే కీలుని ఏమంటారు అని అంటే జీను కీలు అని అంటారు. ఓకే, ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఒకసారి మనం నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూస్తే మానవునిలో అతి బలమైన కండరం ఏది?
ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి స్టెపిడియస్, అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి మాసేటర్, థర్డ్ ఆప్షన్ వచ్చేసి సార్టోరియస్ అండి, ఇది సార్టోరియస్. ఓకే, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి గ్లూటెస్ మ్యాక్సిమస్. ఓకే, మానవునిలో మొత్తం కండరాలు ఎన్ని ఉంటాయి అని అంటే 639 కండరాలు అనేటివి ఉంటాయి. మొత్తం కండరాలు ఎన్ని? 639 కండరాలు అనేటివి ఉంటాయి. ఈ కండరాల్లో ఉన్నటువంటి ప్రోటీన్ ఏంటి అని అంటే మయోసిన్ అండ్ ఆక్టిన్ అండి. Myosin and actin very very important అండి. మయోసిన్ అండ్ ఆక్టిన్ అనే ప్రోటీన్ అనేది ఈ కండరాల్లో ఉంటుంది. ఓకే, మరి ఈ కండరాల్లో అతి పెద్ద కండరం ఏంటి అని అంటే గ్లూటెస్ మ్యాక్సిమస్. గ్లూటెస్ మ్యాక్సిమస్ దీన్ని ఏమంటారు అని అంటే పిరుదు కండరం అని అంటారు. పిరుదు కండరం. ఓకే, ఇది అతి పెద్ద కండరం. ఓకే, అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అతి పెద్ద కండరం ఏంటి అని అంటే గ్లూటెస్ మ్యాక్సిమస్. ఓకే, మరి అతి చిన్న కండరం ఏంటి అని అంటే స్టెపిడియస్ అండి. స్టెపిడియస్ దీన్నే చెవి కండరం అని అంటారు. చెవి కండరం. ఓకే, అతి చిన్న కండరం. ఓకే, అతి చిన్న కండరం ఏంటి అని అంటే స్టెపిడియస్ కండరం, ఇది చెవి కండరం. ఓకే, అలాగే మరి అతి పొడవైన కండరం ఏంటి? మానవుని శరీరంలో అతి పొడవైన కండరం ఏంటి అంటే సార్టోరియస్, దీన్నే తొడ కండరం అని అంటారు. ఓకే, తొడ కండరం అని చెప్పేసి అని అంటారు. మరి మానవ శరీరంలో అతి బలమైన కండరం ఏంటి అని అంటే మాసేటర్ అండి. మాసేటర్ దీన్నే ఏమంటారంటే దవడ కండరం అని చెప్పేసి అని అంటారు. ఓకే, దవడ కండరం. ఇది ఈ క్వశ్చన్. సో మనకు ఆన్సర్ ఏంటండి? బలమైన కండరం అని అడుగుతున్నాడు. సో బలమైన కండరం అంటే ఏంటి ఇక్కడ ఆన్సర్ మనకు ఆప్షన్ 2 మాసేటర్ అనేది దీనికి సంబంధించిన ఆన్సర్. ఓకే, ఇప్పుడే మనం చెప్పుకున్నాము కండరాల్లో ఉన్నటువంటి ప్రోటీన్ ఏంటండి? Myosin and actin. Okay, అలాగే కండరాల్లో ఉన్నటువంటి యాసిడ్ ఏంటి అంటే ఆమ్లం ఏంటి అంటే లాక్టిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, లాక్టిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఈ కండరాల్లో ఈ లాక్టిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉత్పత్తి కావడం వల్ల మనకు కొంత దూరం నడవంగానే అలసట అనేది రావడం జరుగుతుంది. ఓకే, దీన్ని ఏమంటారు అని అంటే మజిల్ ఫ్యాటిగ్యూ అని చెప్పేసి అని అంటారు. ఇది ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఇవండి ఈ రోజుకు సంబంధించిన క్వశ్చన్స్ అండ్ వాటి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Thank you.